కాకపోతే ఇలా ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తారని ఇంతవరకు ఎక్కడ చూడలేదు. బట్ నారా చంద్రబాబు గారు ఏదైతే మనకు ఈ సింగనార్ కావచ్చు, ఇటు సైడ్ నుంచి ఏరియాలన్నీ మునిగిపోయి ఉన్నాయో దానికి సంబంధించిన బైకులు చాలామంది ఇబ్బంది పడుతున్నారని ఆయనకు ఆయన ఆలోచించుకొని గవర్నమెంట్ మొత్తం చూడండి, లోపల చాలా సంస్థలు ఉన్నాయి. సో ఈ టైంలో ఒక ఐదు వందలు కానీ వెయ్యి రూపాయలు కానీ బైక్ మెకానిక్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. అలాంటి టైంలో ఆయన ముందు చూపు అనేది ఖచ్చితంగా వాహనదారులకు చాలా యూజ్ అవుతుంది. సో ఈ విజయవాడ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా సరే ఒకవేళ తెలియకపోయింటే దయచేసి ఇక్కడికి వచ్చి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకొని మీ బండి ద్వారా గవర్నమెంట్ పెడుతున్న ఈ ఇన్సూరెన్స్ సంబంధించి ఏదైతే ఉందో వాటిని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అంటే ఇన్సూరెన్స్తో పాటుగా అసలు ఎక్కడైతే వాహనాలు చెడిపోయి ఉన్నాయో, అంటే వరద ప్రభావిత ప్రాంతాల్లో వాహనాలు చెడిపోయిన నేపథ్యంలోనే అవి గ్యారేజీకి వెళ్ళలేవు కాబట్టి వాహనదారులు వాటిని గ్యారేజీకి తీసుకెళ్లేందుకు ఇబ్బంది పడతారు కాబట్టి ప్రభుత్వం ముందు చూపుతో అసలు అంటే మెకానికల్నే ఇంటి వద్దకే తీసుకెళ్ళి సర్వీస్ చేసేలాగా ఏర్పాట్లు చేసింది. ఏంటి, ఎలా ఉంది అది?
ఖచ్చితంగా అండి, ఎందుకంటే చాలా సంతోషించాల్సిన విషయం. ముఖ్యంగా మీరే అబ్జర్వ్ చేయండి, గవర్నమెంట్ అంటే ప్రజల్లో ఒక నమ్మకం కలుగుతుంది. ఎందుకు కలుగుతుంది అంటే ఇలాంటి విషయాలపైనే. ఇప్పుడు ఆల్రెడీ చితికిపోయి ఉన్నారు, తిండి తినడానికి కూడా లేని టైంలో వెహికల్ అనేది మళ్ళీ రోడ్డు మీదకి తెచ్చి మెకానికల్ ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. అలాంటిది గవర్నమెంట్ ఏదైతే మనకి చంద్రబాబు నాయుడు గారి దురదృష్టి ఉందో అది ఖచ్చితంగా వాహనదారులు కావచ్చు, విజయవాడలో చాలా ప్రజలు సంతోషిస్తున్నారు. అది ఏంటంటే ఇంటి వద్దకే మెకానిక్ ఎక్కడ ఎక్కడ చేస్తున్నారండి? ఎవరన్నా సపోజ్ ఏదైనా నా చిన్న బైక్ అనుకోండి, దాన్ని తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళాలి, మళ్ళీ అక్కడ తీసుకెళ్ళాలి, మళ్ళీ ఏ ప్రాబ్లం ఉందో తెలియదు. ఆయనకు చెప్తే ఆయన
అంటే అసలు ఈ రిపేర్ అయ్యి అసలు స్టార్ట్ కాని నేపథ్యంలో మీరు గ్యారేజ్కి తీసుకువెళ్ళాలంటే మళ్ళీ మీకు అదనపు ఖర్చు. వీటన్నింటిని ఆలోచించినటువంటి ముఖ్యమంత్రి గారు నిజంగా ఇది అద్భుతమైనటువంటి నిర్ణయం అని చెప్పొచ్చు. ఎందుకంటే అసలు మీ ఇళ్ళ దగ్గరికే అంటే వాహనదారులు ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో వారి ఇంటికే ఇప్పుడు మెకానిక్ వచ్చేలాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంది. ఇప్పుడు మెకానిక్ కూడా వస్తున్నారు. అక్కడ చెడిపోయినటువంటి వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటిని సర్వీస్ చేసేలాగా వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అవునండి, ఖచ్చితంగా మీడియా ద్వారా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ఇప్పటికీ చాలామందికి తెలియకపోవచ్చు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ముందు చూపుతో మీ వెహికల్స్ ఎక్కడైనా సరే ఎక్కడ ఉన్నా సరే తీసుకొచ్చి ఇక్కడ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయొచ్చు. అలాగే ఏవైనా స్టార్ట్ కాకపోయింటే వాటి పరిస్థితి ఖచ్చితంగా ఇక్కడ చూస్తారు. లేదంటే ఆల్రెడీ మనకి ఇంటింటికి వస్తున్నారు మెకానిక్లు, వాళ్ళ చేతైనా సరే ఈ గవర్నమెంట్ పెడుతున్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ క్లెయిమ్స్ ఏదైతే చేస్తున్నారో ఇన్సూరెన్స్ కంపెనీలు కావచ్చు, అలాగే వీటికి ముందుండి ఖచ్చితంగా ఏదైతే వెహికల్స్ అనేటివి ఇంకా మనసులో నుంచి బాధ లేకుండా గవర్నమెంట్ చూసుకుంటుందన్న నమ్మకాన్ని తెలియజేసినటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం ఎవరైతే ఉన్నారో కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఖచ్చితంగా కృతజ్ఞతలు చెబుతున్నాం విజయవాడ నుంచి.